ఈరోజు మిక్స్డ్ వెజిటేబుల్ రైస్ టమాటా వంకాయ కూర. ఇవాళ ఆదివారం కానీ కోడి కూర తెచ్చుకోలేదు, పోయి తీసుకురావాలి. ఇప్పుడు కాదు, మెల్లగా సాయంత్రం పోయి తీసుకొస్తాం. సో అప్పుడు ఇంకా రానా. దాని తర్వాత ఇంకా ఇవి ఇట్లా పడి క్యారెట్స్, ఎన్ని వెజిటేబుల్స్ ఉంటే అన్ని క్యారెట్స్, ఇంకా ఆలుగడ్డ, దాని తర్వాత బీన్స్, ఇంకా ఈ వంకాయలేమో కూర, వంకాయ టమాటా కూర. ఇట్లా రాములకాయల చారు, రాములకాయల చారు మస్తు ఉంటుంది. అన్ని చారుల కంటే రాములకాయల చారు బాగుంటుంది, మస్తు ఉంటుంది. నాకు మస్తు ఇష్టము రాములకాయల చారు. కానీ రాములకాయలు ఇప్పుడైతే ఏడు కనబడతలేవు. మా చిన్నప్పుడైతే మా అమ్మ అయితే దాదాపు రోజు చేసినట్టు చేసేది, మస్తు రాములకాయల చారు తినేటోళ్ళము. అందుకోసమనే ఇంకా ఇక్కడ దొరికే చెర్రీ టమాటో, చెర్రీ టమాటా చారుకు, ఇట్లా టమాటా చారుకు గిన్నె కాగింది. ఇది ఇప్పుడు కూరగాయల అన్నంకి జీలకర్ర, జీలకర్ర, నాలుగు లవంగాలు, లేదా ఒకసారి జరుగు. ఇట్లా అన్నీ వేసిన తర్వాత ఉల్లిపాయ, ఉల్లిగడ్డ, ఉల్లిపాయలు, ఉల్లిపాయ తర్వాత ఇలా బిర్యానీ ఆకు, అది చిన్న మంచిగా బిర్యానీ ఆకు. ఇది నిన్న చేసిన ఏమంటారు పన్నీర్, పాలక్ పన్నీర్.
యాలకులు నా దగ్గర అయిపోయింది. ఇట్లా యాలకులను వేసి ఇట్లా ఇప్పుడు అన్నీ అల్లం వేయాలి. కానీ అన్నీ వేగిన తర్వాత కొంచెం పచ్చి వాసన పోవాలి, అందుకోసమని. ఉప్పు ఉప్పు వేస్తున్నా. జల్ది మగ్గుతాయి, జల్ది గోలుతాయి ఇవి. ఉల్లిపాయలని తొందరగా వేగడానికి కోసం ఉప్పు వేసిన. నా కొడుకు క్యారెట్ తింటూనే ఉన్నాడు. తర్వాత బీన్స్, బీన్స్, క్యారెట్స్, ఆనియన్స్ అన్నీ వేగిన, ఉల్లిపాయ వేగిన తర్వాత బీన్స్, క్యారెట్స్, ఇంకా ఆలు ఇవన్నీ వేసేస్తాను. ఇవి వేగిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసేస్తాను.
ఇగో ఇట్లా మంచిగా వేగినాయి. ఇట్లా వేగిన తర్వాత ఇంకా అల్లము, అల్లం పేస్ట్, మంచిగా పుదీనా, పచ్చిమిర్చి కూడా వేసుకుంటే మంచిగా ఉంటుంది. కానీ లేవు, మాకు ఇంట్లో లేవు ఇప్పుడు, అందుకోసం వేసుకోలేదు. ఇట్లా అల్లం వేసుకున్న తర్వాత ఇది ఇప్పుడు కొలత. ఈ రైస్ నేను ఒక కప్పు రైస్కి 1.5 కప్పు వాటర్ పోస్తే చాలు. అట్లయితే మంచి పుల్లలు పుల్లలు అవుతాయి. ఇప్పుడు 5 కప్పులకు ఇంకా డబల్ అంటే 10 కప్పుల వాటర్ పోయాలి కదా. నేను 7 కప్పులు పోస్తా, ఇంకా కొంచెం తక్కువే పోస్తా. అప్పుడు అన్నం మంచిగా అవుతుంది, పుల్లలు పుల్లలు ఉంటుంది. నానబెట్టిన బియ్యము ఎప్పుడో నానబెట్టిన, గంటకి ఎక్కువ అవుతుంది నానబెట్టి. ఇట్లా పొడి పొడి అవుతుంది అన్నట్టు. ఒక గిలాస బియ్యానికి గిలాసన్నర నీళ్ళు పోస్తే ఇట్లా మంచిగా ఇట్లా అన్నము పొడి పొడి ఉంటుంది, మంచిగా ఉంటుంది అన్నం. అందుకోసమే నీళ్ళు కొంచెం తక్కువ పోసుకోవాలి. చూడండి అన్నం మంచిగా అయింది అన్నం. మళ్ళీ చూడు ముద్ద ముద్ద లేదు, ఇట్లా మంచిగా చూడు ఉడికింది కూడా అన్నం మంచిగా ఉడికి చూడండి మంచిగా పొడి పొడి ఇట్లా పొడి పొడి కూడా ఉండాలి. ఒక గిలాస బియ్యానికి గిలాసన్నర నీళ్ళు, ఒక గంట నానబెట్టాలి బియ్యం మంచి.